దైవజ్ఞ సార్వభౌమ వేదార్థ ప్రవీణ బ్రహ్మశ్రీ చివుకుల వెంకటరమణ శాస్త్రి సిద్ధాంతి గారి వేదస్వరూపం 4వ భాగం 29/4/24. మోక్షాన్ని గురించి చెప్తున్నారు. సుఖ దుఃఖాలు రెండూ కలిసి 100 అని లెక్కేసుకుంటే ఒక పాలు పుణ్యం, 99 పాళ్ళు పాపం గల జీవులు స్థావర జీవులు అవుతారు. అలాగే 50 పాళ్ళు పుణ్యం, 50 పాళ్ళు పాపం కల జీవులు మనుష్యులు. 99 పాళ్ళు పుణ్యం, ఒక పాలు పాపం కల జీవులే సత్యలోకవాసు. ఇలా పాపక్షయమైన కొలది పుణ్యం ఎక్కువ అవటం చేత ఊర్ధ్వలోక ప్రాప్తి ఉంటుంది. పుణ్య అతిశయం అంటే దేవతా జ్ఞానం పెరగటమే. కనుకనే కర్మకాండలో పుష్కల దేవతా జ్ఞానాన్ని సంపాదించిన శ్రీ కుమారిల భట్టు పాదుల వంటి ఉత్తమాధికారి కర్త కర్మ క్రియలకు ప్రతినిధులైన యజ్ఞాయుధాలు, అలాగే ఆజ్యాది అంటే నెయ్యి మొదలైన హవిస్సు ఋత్విక్కులను గ్రహించక తనని యాగంలో నిశ్శేషంగా హవనం వనర్చుకుంటాడు. దీనికే సర్వస్వారం అనే పేరు. ఇలాంటి వారికి తమ జ్ఞానమే క్రియాకారకాధ్యపేక్షా స్థితిలో ఇంద్రాది దేవతారూపం పొందునని, అలాంటి అపేక్ష లేనటువంటి స్థితిలో కృతకృత్యుడైనందున బ్రహ్మ అని స్థిరమైన నిశ్చయాన్ని పొందుతారు. ఇదే అపవర్గం అంటారు. అలాంటి వాడు క్రియాకారక ఫలరూప జనన మరణ సంసార బంధం నుండి విముక్తులు కనుక దీనికే మోక్షం అనే సంజ్ఞ. ఇలాంటి సుఖం లేని ఆనందమే వేద ప్రయోజనం. ఈ సుఖం మనుష్యాది ప్రజా పర్యంతం తరతమ భావాలతో నిండి కొద్ది దోషలేశ సంబంధం కలిగి ఉన్న స్వర్గమని కాని అభ్యుదయమని కానీ చెప్పబడు. నిరతిశయమైన దుఃఖలేశ సంబంధాన్ని కూడా అది కూడా లేకపోతే అపవర్గమని కానీ మోక్షమని కానీ చెప్ప. నిత్య నైమిత్తిక కామ్య కర్మ. ఈ కర్మలు మూడు విధాలైన సవాంతర సంజ్ఞలతో ఉంది. ఇది వరకు ప్రతివాడికి త్రివిధ దోషాలు తప్పనిసరిని దేవర్షి పితృరుణత్రయ నివృత్తి తప్పక తీర్చవలసి ఉందని, అప్పుడే జ్ఞానం కలుగుతుందని చెప్పుకున్నాం. అందుచేత వీటిని నిత్యాలంట. ఇవి చేయనివాడు స్వభావ సిద్ధ దేహేంద్రియ విషయ వ్యాపారం చేత క్రమంగా అధోగతి పొందుతాడు అనటమే ముక్తి కూడా. ఇతరులకు ఎలాంటి అపకారం చేసిన పాపమని ఇదివరకే చెప్పారు. ప్రతి దేహధారి ఆహారం అవసరం గ్రహించాలి. తర్వాత పదార్థాలన్నీ జీవులే కాక ప్రతిరోజు తన దేహ ఉపభోగాల కొరకు అనేక జీవులను హింసిస్తాల్సి వస్తుంది. అట్లాగే నీళ్లలో కూడా అనేక సూక్ష్మజీవులు ఉంటారు, పీల్చు గాలిలో ఉంటారు. కంటి రెప్ప వాల్చటం చేత అనేక జీవులు నశిస్తూ ఉంటాయి. అన్నిటి వలన వీటికి అనర్థం పరంపరగా కలిగి తీరుతుంది అనటంలో అది న్యాయమే కదా. వాటిని తప్పించుకోవటానికే నిత్య కర్మలు చెప్పారు. కామ్యకర్మ స్వభావ సిద్ధమైన దౌర్బల్యం చేత పామరులు కొందరు నిత్యకర్మలను విశ్వసించి ఆచరింపకపోవచ్చు అనే తలంపుతో అలాంటి వారలను కూడా క్రమంగా నిత్యకర్మలను ఆచరించినట్లుగా చేయటం కామ్యకర్మలు ప్రవృత్తి నివృత్తి. ఎలా అంటే పామరుడు కూడా తనకు ఐశ్వర్యాన్ని, సంతానాన్ని, శత్రుజయాన్ని, వర్షాన్ని ఇలాంటివి కోరుకుంటాడు. కనుక అందులకు అతడికి తెలిసిన లౌకిక ఉపాయాల వల్ల తన అభిమతాన్ని నెరవేరకపోయిన తర్వాతనైనా ఈ వేద బాధిత సాధనలను బోధిత సాధనలను ఆచరించడానికి ఒప్పుకోడు. అవే కామ్యకర్మ. ఇవి కొద్ది మార్పులతో నిత్యకర్మలలానే ఆచరించాలి. కనుక ఈ కామ్య కర్మను ఆచరించేటప్పుడు కానీ, దాని ఫలితం పొందిన తరువాత కానీ ఈ వేదంలో విశ్వాసం కలిగి దాని అర్థాన్ని క్రమంగా గుర్తించి సుఖానికి సాధనం అవుతారు. నైమిత్తిక కర్మ. అలాగే పుత్రుడు పుట్టిన చేయదగిన కర్మ, గృహలో లేదా ఇల్లు తగలబడిపోయిన చేయదగిన కర్మ, ఇలాంటి శుభాశుభ నిమిత్తాలు తటస్థించడం, దాని ద్వారా తనకు ఐహిక ఆముష్మిక సుఖప్రాప్తి కోసం చేసే క్రియలకు నైమిత్తిక కర్మలోని సంజ్ఞ. ఎలా జన్మిస్తే కుమారుడు 8 విధాలైన స్థాయిలలో దేనినైనా పొందవు. అవి ఏమిటి? జాతుడు, బ్రాహ్మణుడు, శ్రోత్రియుడు, అనూచానుడు, ఋషికల్పుడు, భ్రూణుడు, ఋషి, దేవుడు అనేవి. ఇందు ఒకదాని తర్వాత ఒకటి గొప్పవి. అలాగే పుట్టిన కుమారుడు వాడి విద్యా విజ్ఞానాది బలభేదం చేత ఈ 8 తరగతులలో ఏది మీ యొక్క ఏదో ఒకటి తరగతికి వాడు చెంది ఉంటాడు. కనుక తండ్రి తన కుమారుడు దేవుడు కావాలని కోరుకుంటే ఆ జన్మకాలంలో జాతేష్టి అనే నైమిత్తిక కర్మను ఆచరించి అందు తన అభిమత పూరణకు తగిన ప్రక్రియ చెయ్యాలి. అలాగే ఋషి, ద్రోణుడు ఇత్యాదులలో ఎలాంటి వాడు కావాలని తండ్రి అనుకుంటాడు, దానికి తగినటువంటి ప్రక్రియల ఈ నైమిత్తిక యాగంలో ఆచరించి. బోధాయన గుహ్య సూత్రాలున్నాయి. ఈ నైమిత్తిక కామ్య కర్మలందు కూడా నిత్యకర్మలాగానే ఋగ్యజుస్సామ వేదాలన్నీ అవసరమేగా ఉంటాయి. కానీ ఏదో ఒక వేదంతో ఏదో ఒక కర్మ పూర్తవుతుందంటే భ్రమ. అన్ని వేదాలు సహకరించాలి. మంత్ర బ్రాహ్మణ ఆరణ్యక ఉపనిషత్తు వెనక జిహ్వాది యజ్ఞాయుధ జుహు మొదలైన యజ్ఞ ఆయుధాలు కర్తృ ప్రతినిధులని, ఆజ్యాది హవిస్సులు కర్మ ప్రతినిధులని, ఋత్విక్కులు క్రియా ప్రతినిధులని, సర్వదేవతా ప్రతినిధి అని తెలుసుకోవని అన్న అగ్ని. ఈ ప్రాతినిధ్య జ్ఞానమే మంత్రం అనబడుతుంది. దోషాన్ని పోగొట్టి జ్ఞానాన్ని అభివృద్ధి చేసేదే ప్రాతినిధ్య జ్ఞానం. అంటే స్రువంతో ఆజ్యాన్ని గ్రహించి జుహులో ఉంచుకొని ఆహవనీయాగ్నిలో అధ్వర్యుడైన ఋత్విక్కు హోమం చేసినప్పుడు ఆ నెయ్యి ఆజ్యం తన భోగ్య వస్తు ప్రతినిధి అని, జుహు తన దక్షిణ హస్తం ద్వారా చేసే పనిలోని కర్తృత్వానికి ప్రతినిధి అని, ఆహవనీయాగ్ని తన ముఖానికి ప్రతినిధి అని, అధ్వర్యుడు తన దర్శన క్రియకు ప్రతినిధి అని, ఆ ప్రకారం యజ్ఞ ప్రయోగ కాలిక అర్థాన్ని స్మరించి జ్ఞాన విశేషమే మంత్రం అంటూ. మళ్ళా ఒక్కసారి సులభముతో ఆజ్యాన్ని గ్రహించి జుహువులో ఉంచుకొని ఆహవనీయాగ్నిలో అధ్వర్యుడనే ఋత్విక్కు హోమం చేసేటప్పుడు ఆజ్యం తన భోగ్య వస్తువు ప్రతినిధి అని, జుహువు తన దక్షిణ హస్తం ద్వారా చేసే పనులలోని కర్తృత్వానికి ప్రతినిధి అని, ఆహవనీయాగ్ని తన ముఖానికి ప్రతినిధి అని, అధ్వర్యుడు తన దర్శన క్రియకు ప్రతినిధి అని, ఈ ప్రకారం యజ్ఞ ప్రయోగకాలిక అర్థాన్ని స్మరిస్తూ వరించే జ్ఞాన విశేషం ఏదైతే ఉందో అదే మంత్రం అని. ఇది ఋగ్యజుస్సామ అధర్వణ 4 భేదాలతో ఉంది. ఈ ప్రాతినిధ్యానికి హేతు విధి, ప్రయోజనమిది, స్వరూపమిది, ఇలాంటి ఉపపత్తుల ద్వారా ఆయా మంత్రాల వినియోగ తాత్పర్య దేశకాలాదులను ఉపదేశించే భాగం బ్రాహ్మణం అనబడుతుంది. ఇది ఇతిహాసం, పురాణం, విద్య, ఉపనిషత్తు, శ్లోకం, సూత్రం అనే వ్యాఖ్యానం అనేది 8 అవాంతర భేదాలతో ఉంటుంది. పూర్వం ఇలా జరిగిందట అనే రకంగా బోధించే బ్రాహ్మణ భాగమే ఇతిహాసం. అలాగే సృష్ట్యాది ప్రతిపాదక బ్రాహ్మణ భాగమే పురాణం. ఉపాసనను బోధించే బ్రాహ్మణ భాగమే విద్య. మంత్ర ప్రయోగ అనుష్ఠాన పదార్థాలను ఉపపత్తి రహస్యాలను బోధించే బ్రాహ్మణ భాగమే ఉపనిషత్. బ్రాహ్మణ ప్రభావాన్ని బ్రాహ్మణ ప్రభవములైన మంత్రాలే శ్లోకం. వస్తువులను సూచనా మాత్రంగా సంగ్రహంగా బోధించే బ్రాహ్మణ భాగమే సూత్రం. మంత్రార్థాన్ని వినియోగాన్ని బోధిస్తూ సూత్రప్రాయార్థాన్ని వివరించు బ్రాహ్మణ భాగమే అనే వ్యాఖ్యానం. విధేయ ప్రాశస్త్యాన్ని బోధించు అర్ధవాద రూప బ్రాహ్మణ భాగమే వ్యాఖ్య. ఈ మంత్ర బ్రాహ్మణాలు రెంటిలో అభిచారిక భాగం, పితృమేధ భాగం, వానప్రస్థులు సన్యాసులు ముఖ్యాధికారాలుగా కల భాగాలు ఉన్న ఆరణ్యకం అనబడుతుంది. కనుక మంత్ర బ్రాహ్మణాత్మకమే వేదం. ఈ మంత్ర బ్రాహ్మణాలు రెండు హేతురూపం, నిర్వచన రూపం, 3 నిందారూపం, 4 ప్రశంసారూపం, 5 సంశయ రూపం, 6 విధి రూపం, 7 పరక్రియారూపం, 8 పురాకల్ప రూపం, 9 వ్యవధారణ కల్పనారూపం, 10 ఉపమాన రూపం, 11 అస్యంత రూపం, 12 త్వాంతరూపం, 13 ఆశీరూపం, 14 స్తుతి రూపం, 17 సంఖ్యారూపం, 16 ప్రలపిత రూపం, 17 పరిదేవనారూపం, 18 ప్రైషరూపం, 19 అన్వేషణారూపం, 20 పృష్ఠరూపం, 21 ఆఖ్యాన రూపం, 22 ఆనుషంగ రూపం, 23 ప్రయోగ రూపం, 24 సామర్థ్య రూపం అని 24. మంత్రబ్రాహ్మణమైన ఋగ్యజుస్సామ అథర్వణాలన్నీ ఏకధా అపౌరుషేయాలు నిత్య స్వతహా ప్రమాణాలు అయినవే కానీ కాలభేదం చేత ఆయా పురుషుల చేత రచింపబడినవి ఎంత మాత్రం కావని నిరూపించడానికి ఈ కింది భాగం ఇచ్చట చెప్పబడి మున్ముందు ద్వితీయాది సంపుటాలలో ఈ 24 యొక్క వివరాలు ఇస్తాం. మంత్ర బ్రాహ్మణాలు రెంటు యొక్క రహస్యాన్ని, సర్వదేవతా రహస్యాన్ని, సర్వవిధ కర్తృ రహస్యాన్ని, సర్వవిధ కర్మ రహస్యాన్ని, సర్వవిధ క్రియా రహస్యాలను బోధించే భాగమే ఉపనిషత్తు. మళ్ళా మంత్ర బ్రాహ్మణాలు రెంటు యొక్క రహస్యాన్ని, సర్వదేవతా రహస్యాన్ని, సర్వవిధ కర్తృ రహస్యాన్ని, సర్వవిధ కర్మ రహస్యాలను, సర్వవిధ క్రియా రహస్యాలను బోధించే జ్ఞాన భాగం ఉపనిషత్తు. మన్వాది స్మృతికారులు కూడా, శంబర శంకరాది భాష్యకారులు కూడా వేద రహస్యమే ఉపనిషత్తు అన్నారు. ఇక యజుర్వేదంలో తైత్తిరీయ శాఖలు ఏ ఏ విశ్లేషాలున్నాయో క్లుప్తంగా ప్రదర్శిస్తున్నాం. ఇందు సంహితా భాగం 7 కాండ 44 ప్రపాఠక, బ్రాహ్మణ భాగం 3 కాండ 28 ప్రపాఠక, ఆరణ్యకం 10 ప్రపాఠక, మొత్తం 82 ప్రపాఠక. ఇందులోని విషయాలు ఇలా ఉంటాయి. సంహిత 1లో మొదటి 13 అనువాకాలలో దర్శపూర్ణమాస యాగానికి సంబంధించిన మంత్రం ప్రాయసహ యజస్సులు, చివర 14 అనువాకాలు పూర్తిగా కామ్యాలైన ఋగ్ మంత్రం. 1లో 2లో మొదటి 13 అనువాకాలలో సోమయాగ సంబంధ సూత్రాలు, ప్రాయసహ యజుస్సులు, కొన్ని రుక్కులు, చివర 14వ అనువాకం అంతలో పూర్తిగా కామ్యాలైన ఋగ్మంత్రాలు. 1-3లో సోమయాగ సంబంధి మంత్రాలు, ప్రాయశ యజుస్సులు, చివర అనువాకమంతలో పూర్తిగా కామ్యాలైన ఋక్ మంత్రాలు. 1లో 4లో ప్రాయశ సోమయాగ సంబంధ యజుర్మంత్రాలు, చివరి అనువాకంలో పూర్తిగా కామ్యాలైన ఋగ్మంత్రాలు. 1-5లో పునరాధాన విధి తదీయ దేవతా స్వరూప బోధక ఋగ్మంత్రాలు తద్బ్రాహ్మణం అనేవి 4 అనువాకంలో 5 నుండి 8 వరకు అనువాకాలు అగ్న్యుపస్థానం కొరకు ఋగ్మంత్రాలు, యజుర్మంత్రాలు, వాటి బ్రాహ్మణం. 9వ అనువాకంలో పై అగ్ని యొక్క ఉపస్థానం ప్రతిరోజు ఆచరించే అగ్నిహోత్ర యాగానికి అంగమని బోధిస్తే బ్రాహ్మణ. 10 అనువాకంలో ప్రవాస ఇచ్చగల ఆహితాగ్ని చేయదగిన అగ్ని ఉపస్థాన మంత్రాలు, ఇందు ఋగ్మంత్రాలు యజుర్మంత్రాలు రెండు ఉంటాయి. 11వ అనువాకంలో పూర్తిగా కామ్యాలైన ఋగ్మంత్రాలు కోరిక తీర్చి. 1-6లోంచి 1-6 వరకు అనువాకంలో దర్శాది యాగాలలో యజమాని చెప్పదగిన ఋగ్మంత్రాలు, యజుర్మంత్రాలు. 7 నుంచి 11 వరకు అనువాకంలో వీటి బ్రాహ్మణాలు. 12వ అనువాకంలో పూర్తిగా కామ్యాలైన ఋగ్మంత్రాలు. 1లో 7లో 1 నుంచి 6 అనువాకాల్లో ధర్మాదిగీయ యజమాన ఋగ్యజుర్మంత్రాల యొక్క బ్రాహ్మణం. 7 నుండి 12 వరకు అనువాకంలో వాజపేయ యాగంలోని ఋగ్యజుర్మంత్రాలు. 13 అనువాకంలో పూర్తిగా కామ్యాలైన ఋగ్మంత్రాలు. 1లో 8లో 1 నుంచి 20 వరకు అనువాకాలు రాజసూయ యాగంలోని ఋగ్యజుర్మంత్రాలు వాటి బ్రాహ్మణ. 21 అనువాకంలో సౌత్రామణి యాగంలోని మంత్రాలు వాటి బ్రాహ్మణ. 22వ అనువాకంలో పూర్తిగా కామ్యాలైన ఋగ్మంత్రాలు. ఈ రాజసూయ యాగ ప్రకరణలోనే చాతుర్మాస్యం అనే పేరుగల వైశ్వదేవ, వరుణ ప్రకాశ, శాకమేధ, శునాశీరియాలైన భేదాలతో చెప్పేటువంటి హవిర్యాగాలు కూడా ఉన్నాయి. రాజసూయం చేయజాలని ఆహితాగ్నులు కూడా ఈ చాతుర్మాస్య యాగాన్ని ఆచరించడానికి అర్హులే. ఇంతటితో తైత్తిరీయ సంహితలోని మొదటి కాండం సమాప్తి.
తైత్తిరీయ సంహితలో రెండవ కాండాన్ని గురించి రేపు తెలుసుకుందాం. స్వస్తి.